హాయ్ ఫ్రెండ్స్, ఏంటి వీరందరూ ఎంత ఆనందంగా నవ్వుకుంటున్నారు, ఇంత హ్యాపీగా కూర్చుని చూస్తున్నారు అనే కదా మీ డౌట్? నిజమే, కాలం వీరందరి మధ్య చాలా దూరాన్ని పెంచింది. అదే కాలం వీరి భావాలను, వీరి ఆలోచనలను చాలా దగ్గర చేసింది, మరలా ఒకటిగా ఇక్కడ కలిపింది. వీరందరూ ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఎంతోమంది స్టూడెంట్స్ని డాక్టర్స్గా, ఇంజనీర్స్గా, పోలీసులుగా, సోల్జర్స్గా, విలువలతో కూడినటువంటి గొప్ప సిటిజన్స్గా తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయులు Nalanda vidya niketan Kakinada లో కొన్ని సంవత్సరాల క్రితం కలిసి పనిచేసిన ఉన్నత విలువలు కలిగిన teachers ఈ teachers. 15 సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు కాబట్టి ఇంత ఆనందం వీరి కళ్ళలో కనపడుతుంది, అంత సంతోషం వీరి ముఖంలో కనిపిస్తుంది. రిటైర్డ్ ఎంప్లాయీస్ గెట్ టుగెదర్ చూసాం, ఓల్డ్ స్టూడెంట్స్ గెట్ టుగెదర్ చూసాం, కానీ ఒకే చోట టీచర్స్గా పనిచేసి విడిపోయి వేరు వేరు చోట్ల టీచర్స్గా పనిచేస్తూ మరలా కాకినాడలో కలుసుకోవడానికి హైదరాబాద్ నుంచి కొంతమంది, మంచిర్యాల నుంచి మరికొంతమంది, విజయవాడ, విశాఖపట్నం నుంచి మరికొంతమంది, మన కోస్తా జిల్లాల నుంచి కొంతమంది వచ్చారంటే అర్థమవుతుంది వీరు స్నేహానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఈ ఉపాధ్యాయులు. వారందరికీ ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఒక తీపి గుర్తులను ఒకటిగా చేసి మీకు అందిస్తుంది John sir Kakinada YouTube channel. ఇంత ఆనందకరమైన సమయంలో వారితో పాటు పనిచేసిన కొంతమంది ఉపాధ్యాయులు వారి మధ్య లేరు, చనిపోయారు అన్న విషయాన్ని తెలుసుకున్న తర్వాత ఈ విధంగా నిలబడి వారి ఆత్మకు శాంతి చేకూరేలా మౌనంతో సంఘీభావం తెలియజేయడం వీరి యొక్క గొప్పతనానికి నిలువెత్తు నిదర్శనం. ఈ మౌనం ద్వారా వారి కుటుంబాలకి సంతాపం తెలియచేయడం, teachers అందరూ కూడా వారి యొక్క అనుభవాలను షేర్ చేయడం అనేది ఈ వీడియో ద్వారా మాకు కనిపిస్తుంది.
Evenings are only from 8 to 12:30. So, and still I want to explore little more, and recently I shifted my profession from teaching to some business, that is post-production movie making. So with the collaboration of my friend.
నా పేరు సుందర్. బేసికల్గా once I completed my education, నా ఎడ్యుకేషన్ అయింది. అయిన తర్వాత ఇంకా నలందలో చేస్తాను, ఒకసారి రిలీజ్ చేద్దామని రెజ్యూమ్ ఇచ్చి వచ్చేసాను. వచ్చి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను ఒక 3 days. ఇలా ఈలోపు She responded, it inspired me a lot. So then I thought, okay, then I came out, some bargaining, this, that and over. Then she promised me one thing. Whenever there is a vacancy in mathematics, I'll shift you to mathematics. <laughs> So I joined as a physics teacher there, a science teacher. So I started my career as a science teacher. So my HOD Vetrivel sir and my colleague Sanjeev and one side Kiran. So my career started like that, and now I am a physics teacher. So continuously a physics teacher. I am fully satisfied with my career because even though I have mathematics qualifications, so I was leading my life as a physics teacher because you know why I rejected mathematics? So I worked there only for 1 year. So after that, I have got an opportunity to work as a vice principal, then a principal, and finally, I was almost now, from the past 8 years, I was in Littlewood School in Panaspadu. So of course, worked as a coordinator, now totally as a physics teacher. Thank you all.
Okay, right. So నా పేరు దుర్గా ప్రసాద్, తెలుగు డిపార్ట్మెంట్. రెండు బ్రాంచెస్ నా ఓన్గా నేను ఎస్టాబ్లిష్ చేసుకొని తెలంగాణ మంచిర్యాల అండ్ రామగుండం, తెలంగాణలో మా నేటివ్ ప్లేస్ అయినటువంటి రామగుండంలో ఒక బ్రాంచ్, అక్కడికి ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి మంచిర్యాలలో ఒక బ్రాంచ్ పెట్టుకున్నాం. ఒక 1000 స్ట్రెంత్ ఉంది, ఒక 70 మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు, ఎవరు పార్ట్నర్స్ లేరు, నా సింగిల్ హ్యాండ్స్ తోటే స్కూల్ రన్ చేసుకుంటున్నాం. మరి దీని అంతటికీ కూడా నాకు నలంద ఇచ్చినటువంటి ప్లాట్ఫామ్ మెయిన్ కారణం. సో నలంద ఇచ్చిన ప్లాట్ఫామ్ అని కాకుండా మా స్కూల్లో నలందానే ఉంది అని చెప్తే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుకి మా స్కూల్లో దీక్ష, మైత్రి, సహనా.
I said, okay, fine, I'm free. By then, not married. So let's enjoy 1 year. Then selected and
Please listen, listen.
Then I stepped into Nalanda in the year 2005, June 1st. That was my
నేను టీచింగ్లోకి రావడానికి కారణం మేడం. నేను టీచర్గా విద్యాంజలి స్కూల్లో చేస్తున్నాను, తెలుగు డిపార్ట్మెంట్. అయితే అసలు నేను ఇలా జాబ్ తెలుగులో టీచింగ్లోకి రావడానికి కారణం మేడం. ఒకరోజు నేను టీచింగ్లోకి రావడానికి కారణం మేడం. నేను టీచర్గా విద్యాంజలి స్కూల్లో చేస్తున్నాను, తెలుగు డిపార్ట్మెంట్. అయితే అసలు నేను ఇలా జాబ్ తెలుగులో టీచింగ్లోకి రావడానికి కారణం మేడం.
చెప్పొచ్చేసాను. కానీ ఇంటికి వచ్చాక నైట్ అంతా నిద్రపడలేదు. సో కృష్ణ అంటే ఇంటికి ఒప్పుకున్నాను, మిగిలిన టీచర్లు ఎలా తిడతారు.
కానీ నలందలో నేను 1 year అక్కడికి వెళ్ళినప్పుడు మేడం ఏమన్నారంటే అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేశాను. మేడం తెలుసు, ప్రతి యాక్టివిటీస్, ఫెస్టివల్స్ అన్ని.
12 ఏళ్ళు నేను మరుపురాని నలంద. నవ్వు నేను శ్రీ చైతన్యలో పనిచేసిన ఆ మెమరీస్, నలంద మెమరీస్ ఎప్పుడు నేను మర్చిపోలేను రోజు. Thank you very much one and all.
3లో ఏప్రిల్లో Nalanda Vidya Niketan స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ శిరీష మేడం వచ్చారు. వచ్చి అన్నీ కూడా అందరు అంటే హార్డ్ వర్క్ అన్నమాట. అలాగ అన్నీ చేస్తుంటే తర్వాత నవంబర్లో జీవరత్న మేడం వచ్చారు. జీవరత్న మేడం వచ్చాక స్ట్రెంగ్త్ 940.
ఒక విషయం చెప్పాలండి ప్రిన్సిపల్ మేడం గురించి. అంటే ఒక ఎవ్రీ ఇయర్ మనకి యాన్యువల్ డే జరుగుతుంటే ఒక యాన్యువల్ డేకి ప్రిన్సిపల్ మేడం గారు అబ్దుల్ కలాం గారిని పిలవాలని మైండ్లో అనుకున్నారు. బాగా గుర్తుంది. అంటే అది ఇద్దరు ముగ్గురు చెప్పారు, మేడం ఎక్కడ వస్తారు సారు, అంటే ప్రెసిడెంట్ గారు ఎక్కడ వస్తారు, 3 years journey జరిగిందని. ఇప్పుడు కూడా అనుకుంటాను, ఆరు మూర్తి గారితో కలిసిన, మన యోగా సార్ కలిసినా సరే, సార్ ఆ రోజు మళ్ళీ రావండి, ఆ రోజు మళ్ళీ రావండి ఆ మాట రిపీట్ అవుతూ ఉంటుంది. అంటే ఆ క్రెడిట్ మేడం గారిదా, స్టాఫ్దా, నలందా, ఆ ఆన్సర్ ఇప్పుడు దొరకట్లేదు నాకు.
అండి. ఆ ప్లాట్ఫామ్ అంతా ముగ్గులు వేసింది ఉమెన్స్ డే. నేను చూసి స్కూల్ చూసి ఇంత స్కూల్లో నేను చేయగలనా అని.
ఈ హెల్తీ అట్మాస్ఫియర్ కోసం, మన ప్రెజర్ని తగ్గించుకోవడం కోసం ఈ రీయూనియన్ని మనం అరేంజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ఎప్పుడు అరేంజ్ చేసినా సరే తప్పకుండా హాజరయ్యేలా చూడవలసిందిగా మరొక్కసారి నేను కోరుకుంటున్నాను.
నలందకు రావడం జరిగింది. కానీ మేడం చూడగానే నాకు నేను చెప్పదలుచుకున్నది మొత్తం అంతా మర్చిపోయాను.
I am very happy to see you all today, and gathering like this is one of the things I never seen, I think. And first batch Nalanda teachers, I am one of them, and used to be proud to be that. And right from orientation classes in Vijayawada, and every day I remember, because complete involvement in the curriculum and extraordinary curriculum and making everybody involved is the secret of Nalanda success, I feel. They never compromise with the system, otherwise implementation, and making everybody involved in every activity.
యాక్టివ్గా ఉండడం, తర్వాత కొంతమంది రిజెక్ట్ చేయడం, కొంతమంది ఇలాంటివన్నీ జరుగుతూ ఉండేవి. జస్ట్ ఆ తర్వాత ఈ రీయూనియన్ అనే థాట్ వచ్చిన రమ్య మేడంకి, ఇంకా రాజు సార్కి, ఇంకా కొంతమంది స్టాఫ్ ఇనిషియేటివ్ తీసుకోవడం నిజంగా చాలా అప్పుడు చాలా ఆనందం వచ్చింది. అప్పుడే మనందరం కలుసుకున్నాం అనే ఫీల్ వచ్చింది. బట్ ఈ గ్యాదరింగ్కి ఎంత టైం పట్టింది. ఏదైనా ఈ ఆలోచన వచ్చిన వాళ్ళకి వన్స్.
చెప్పడానికి సరైన టీచర్ లేరంటే అది గిఫ్ట్ అది నాకు. ఎందుకంటే ఆ క్రేజ్ నాకు వచ్చింది. అంత పెద్ద కార్పొరేట్ స్కూల్లో కాకినాడలో ఆన్లైన్ క్లాస్ చెప్పాలి, ఇంగ్లీష్ కమ్యూనికేట్ చేయాలి, ఎవరు ఇంగ్లీష్ అంటే భయపడే వ్యక్తి ఇంగ్లీష్లోనే మీరు చెప్పాలి అనేటువంటి, అది ఫోన్ ముందు అందరూ చూస్తుండగా నేను డెమో చెప్పాలి. ఆ పిల్లలకి, పేరెంట్స్కి, కరస్పాండెంట్, ఆర్ఐ మొత్తం అందరూ చెక్ చేస్తుంటారు. అది మీకు తెలిసింది ఆన్లైన్ క్లాస్. అలాంటి క్లాస్ నన్ను ఇన్వైట్ చేయడం.
ఈ గ్రూప్ ఫోటోలో అందరికన్నా మధ్యలో ఒక రెడ్ కలర్ డ్రెస్తో కనపడుతున్నారు. ఆ మేడం పేరు జీవరత్నం మేడం గారు. ఈవిడి అప్పుడు మాకు ప్రిన్సిపల్గా పనిచేశారు. స్టూడెంట్స్ని కాదు, అలాగే టీచర్స్ని the best టీచర్స్గా కూడా ట్రైన్ చేసినటువంటి గొప్ప మేడం గారికి అందరూ కూడా చిరు సత్కారంతో ఆ మేడం గౌరవించడం జరుగుతుంది. ఇదిగో ఈ మేడం పేరు రమ్య మేడం. ఈ మేడం గారు అలాగే నెక్స్ట్ వచ్చే దాంట్లో పోతురాజు గారు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సారథులు అన్నమాట. కానీ ఈ ముగ్గురు చేతిలో ఉన్న బొకే గురించి మాత్రం మీరు దయచేసి ఎవరు అడగవద్దు, మీకు అర్థమవుతుంది ఆ బొకే గురించి. సో ఈయనే పోతురాజు గారు. ఈయనకి మొత్తం టీం అంతా కూడా ఇలా చేసినందుకు ఆ టీం అంతా తరఫు కూడా మరి ప్రిన్సిపల్ మేడం గారు అలాగే teachers అందరూ కూడా కంగ్రాట్స్ తెలియజేస్తున్న కార్యక్రమాన్ని మనకి ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. సో ఈ యొక్క స్వీట్ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ స్వీట్ స్వీట్గా కేక్ని కట్ చేసే కార్యక్రమం అయితే ఆ teachers అందరూ కూడా చేయడం జరిగింది. ఆ కేక్ని అందరూ తినడం కూడా జరిగింది. మెమరీస్ని ఎలాగైతే రీకలెక్ట్ చేసుకున్నామో ఆ స్వీట్ని కూడా అందరూ కూడా షేర్ చేసుకోవడం అనేది గొప్ప విషయం. ఇదిగో ఇక్కడ నుంచి ఈ teachers అందరూ కూడా ఉపాధ్యాయులు కానీ విద్యార్థులాగా ఆట పాట ఈ కార్యక్రమాన్ని కూడా మీకు ఒక్కొక్కటిగా చూపించడం జరుగుతుంది. చిన్న బెలూన్ గేమ్ కండక్ట్ చేయడం జరిగింది. చాలా గొప్ప విషయం. teachers అయినప్పటికీ స్టూడెంట్స్ ఏ విధంగా ఆడతారో అంత బాగా ఆడి వారి యొక్క ఆనందాన్ని 10 మందితో షేర్ చేసుకున్న ఉపాధ్యాయులు ఈ అందరూ కూడా, నలంద కుటుంబ సభ్యులు కూడా. సో మొత్తం ఉదయం స్టార్ట్ అయిన కార్యక్రమం సాయంత్రం ఎక్కడైతే మేము పనిచేసామో ఆ స్కూల్కి వెళ్ళి ఒక్కసారి స్మృతులను అక్కడ గుర్తు చేసుకుని మళ్ళీ అక్కడి నుంచి బాధాకరమైన హృదయాలతో డిస్పర్స్ అవడం అనేది లాస్ట్ అండ్ ఫైనల్గా జరిగిన కార్యక్రమం.
But all of them broke each other's. Finally, the person who conducts workshop says, each whoever is having as many balloons, I'll give 100 rupees each of you. But then finally, nobody had balloons. Then the person who conducted workshop says, how stupid you people are. You wanted to destroy others. You could have saved everyone without breaking anybody, and each one of you would have got money. That is the positive way of it. But for fun, she made this game.
ఆ గేమ్లో విన్ అయినటువంటి టీచర్స్కి బహుమతి ప్రదానం, అలాగే లేడీస్ గేమ్స్ కూడా జరిగి నేను అప్పుడే బయటకు వెళ్ళడంతో ఆ కార్యక్రమాన్ని కవర్ చేయలేకపోయాము. సో తర్వాత ఇదిగో డ్యాన్స్ మాస్టర్స్, అంటే ఈయన ఒకప్పుడు డ్రాయింగ్ మాస్టర్, కానీ ఇప్పుడు అందరికీ డ్యాన్స్ మాస్టర్గా మొత్తం చాలా ఎక్సలెంట్గా డ్యాన్స్ చేస్తూ అందరినీ చాలా ఎంటర్టైన్ చేశారు. సో వారికి మన ఛానల్ తరఫున సో బిగ్ thanks చెప్పి తెలియజేసుకుంటున్నాము. సో నెక్స్ట్ పక్కనే ఉంటున్నారు లక్ష్మణ్ గారు, అప్పుడు యోగా టీచర్, ఇప్పుడు కూడా యోగా టీచరే. సో ఇటువంటి ఆనందకరమైనటువంటి కార్యక్రమం లాస్ట్ పార్ట్కి వచ్చేసాము. సో దీని తర్వాత ఓట్ ఆఫ్ thanks చెప్పిన తర్వాత మేమంతా కూడా పాత స్కూల్కి వెళ్ళి అక్కడ నుంచి డిస్కస్ అయ్యే కార్యక్రమం చూపిస్తాను ఇక్కడ.
కానీ ఈ ఈవెంట్ జరిగిన ప్రతిదీ కూడా మేడం అబ్జర్వేషన్లో మేడం గారు పర్సనల్గా కేర్ తీసుకొని ప్రతిదీ కూడా అప్డేట్ చేసి నాకు పంపించడం, రమ్య మేడం పంపించడం, ఫైనలైజ్ చేయడము, ఇట్లాగ అన్నీ కూడా చేశారు. సో మరొకసారి జీవరత్న మేడంకి మనందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో మిత్రులారా, మనం అందరం మరీ కలవాలంటే మాత్రం మీరందరూ కూడా తప్పనిసరిగా పాజిటివ్గా స్పందించాలి. తప్పనిసరిగా ప్రతి సంవత్సరం మనం కలియడానికి ప్రయత్నిద్దాం. సో మేడం గారు మన అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారు. So thank you, thank you, thank you one and all.
ఇదే ప్లేస్లో మేమంతా కూడా పనిచేసాము, ఇదే స్కూల్లో. సో ఇదే ఆ స్కూల్ అన్నమాట. దాని ముందు మొత్తం అందరు కూడా ఒక గ్రూప్ ఫోటో తీయించుకున్న తర్వాత వీడి పేరు నాగార్జున, జాన్ అండ్ రామకృష్ణ. మేము ముగ్గురు కలిసి ఉండేవాళ్ళము ఈ స్కూల్లో పనిచేసేటప్పుడు. సో మేమంతా కూడా అక్కడి నుంచి డిస్పర్స్ అయ్యే ముందు ఒక గ్రూప్ ఫోటో ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో దీని తర్వాత మొత్తం అందరూ కూడా డిస్పర్స్ అయ్యే కార్యక్రమాన్ని ఇక్కడ మీకు చూపించే కార్యక్రమం చేస్తున్నాను. ఇదిగో ఈ మేడం, ప్రిన్సిపల్ మేడం గారు విజయవాడ నుంచి మరి మమ్మల్ని కలవడానికి వచ్చారు. Thank you so much madam, thank you so much. ఈ టీం తరఫున అలాగే John sir Kakinada YouTube channel తరఫున మీకు thanks, చాలా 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 thanks madam.